ACHAMPET లో BRS PARTY కి GUVVALA BALARJ రాజీనామా చేసిన తర్వాత ఆ నియోజకవర్గంలో రాజకీయ పరిస్థితులు పూర్తిగా మారినాయని చెప్పుకోవచ్చు. ఆయన రాజీనామా తర్వాత బీఆర్ఎస్ పార్టీలో ఫుల్ జోష్ కనపడుతుంది. ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తదితర నాయకులతోటి కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు ACHAMPET నియోజకవర్గంలో. ఆ నియోజకవర్గ కార్యకర్తల మీటింగ్లో అటెండ్ అయినటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు GUVVALA బాలరాజ్ని తిట్టిన నాయకుడే కానీ తిట్టిన నాయకుడు లేడు. నిజం చెప్పాలంటే GUVVALA BALARJ పార్టీ మారితే ఒక కార్యకర్త అంటే ఒక కార్యకర్త కూడా ఆయన ఏమంటే పోలే, పోయే సాహసం కూడా చేస్తలేరు. ఆయనేమో రేపు ఎల్లుండో బీజేపీలో పోయి పోవడానికి సన్నాహాలు ఏర్పాటు చేసుకుంటూ, మరి ఆయన ఏమంటే ఎంతమంది పోతారో చూడాల్సిన అవసరం ఉంది. ఆయన ఏమంటే తిరిగిన ప్రధాన అనుచరులు ఫస్ట్ ఫస్ట్ క్లాస్ క్యాడర్ కూడా ఈరోజు మీటింగ్లో పొట్టు పొట్టు తిడుతారు. నిన్న ఆయన ఏర్పాటు చేసుకున్న ఒక మీటింగ్నే ఒక కార్యకర్త ఆయన ఏమంటే పది పదిహేను ఏళ్ళ నుంచి జర్నీ చేస్తున్నట, ఆయన కూడా బాధపడకుండా చెప్పిండు, అన్న దయచేసి దండం పెడతా, బీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టకు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీపై తీవ్ర వ్యతిరేక వ్యతిరేకత ఉన్నది, బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు, ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో BRS PARTY అధికారంలోకి వస్తుంది, దండం పెడతానా పార్టీ మారకని కూడా వేడుకున్న వీడియోలు మనం వైరల్ అయినా చూసినాం. మరి GUVVALA BALARJ ఏ ఉద్దేశంతో పార్టీ మారిండో ఆయనకన్నా స్పష్టత ఉందో లేదో నాకే తెలియదు. ఆయన కూడా నిన్న మొన్న పలు ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలు ఇస్తూ ఒక్కొక్క దగ్గర ఒక్కోలాగా మాట్లాడిండు. నాకు పార్టీలో సరైన ప్రాధాన్యం దక్కలేని ఒకసారి, ఇంకో ఛానల్కి వెళ్ళి పార్టీలో స్వేచ్ఛ లేదని ఇంకోసారి ఇంకో ఛానల్లో అన్నాడు. ఇంకోసారి నేను జాతీయ రాజకీయాల్లోకి వెళ్దామనుకుంటున్నా, BRS PARTY బీజేపీలో విలయం విలీనమవుతుంది కాబట్టే ముందుగానే నేను వెళ్తే నాకు ప్రాధాన్యం దక్కుతుందని వెళ్తున్నా అన్నాడు. ఇంకొకసారి నా నన్ను చంప చంపడానికి కొంతమంది ప్రయత్నించిన కేసీఆర్, కేటీఆర్ BRS PARTY నన్ను పట్టించుకోలేదని ఆయన పలు ఇంటర్వ్యూ ఇస్తూ మాట్లాడిండు. కానీ నియోజకవర్గ అభి ప్రజల అభిప్రాయం, కార్యకర్తల అభిప్రాయం చూస్తే మాత్రం GUVVALA BALARJ తన గొయ్యి తాను తవ్వుకున్నాడు అనే ఒక ప్రచారం మాత్రం జోరుగా సాగుతుంది. వాస్తవానికి ఈ రోజు జరిగిన బీఆర్ఎస్ కార్యకర్తల మీటింగ్లో మాత్రం కాస్త జోష్ అనిపించింది. ఆ మీటింగ్ని చూస్తే మాత్రం GUVVALA BALARJ వల్ల పార్టీకి కొంచెం కూడా నష్టం జరగలేదనేది స్పష్టంగా అర్థమవుతున్నది. మరి GUVVALA BALARJ రానున్న భవిష్యత్తులో ఆయన నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయో, ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారో తెలియదు. కానీ BRS PARTY మాత్రం ACHAMPET లో మళ్ళీ జెండా ఎగరేసే విధంగా హరీష్ రావు గారు సన్నాహాలు చేస్తున్నారు. మరి చూద్దాం రెండు వేల ఇరవై ఎనిమిదిలో ACHAMPET నియోజకవర్గంలో పార్టీ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో, అక్కడ BRS PARTY ఎవరిని అభ్యర్థిగా నిలబెడుతుందో వేచి చూడాల్సిన అవసరం.